బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో నివాసం ఉంటున్న వృద్ధ దంపతులకు చుక్కలు చూపిస్తున్న తనయుడు. వివరాల్లోకి వెళ్తే, మినగల్లు గ్రామానికి చెందిన గంట మహాలక్ష్మి వాళ్ళ భర్తతో కలిసి కూలి పని చేసుకుని జీవనం సాగిస్తున్నారు. వీరికి ఇద్దరు సంతానం కాగా కుమార్తెకు, కొడుకుకు వివాహం చేశారు. అయితే ఆరోగ్య పరిస్థితి కారణంగా కూతురు భర్త చనిపోయాడు. భర్త తరపున వచ్చిన కొంత డబ్బుతో మినగల్లు గ్రామంలోనే అర ఎకరా పొలం కొని కూతురికి ఇచ్చారు. వృద్ధ దంపతులు కష్టపడి మరో ఎకరా పొలం కొనుక్కొని జీవనం సాగిస్తుండగా వారి కుమారుడు వీరి బాగోగులు చూడాల్సింది పోయి వీళ్ళని నానా ఇబ్బందులకు గురిచేస్తూ పొలంలో పండిన ధాన్యం మొత్తం అమ్ముకుంటూ వీరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా తనే అనుభవిస్తున్నాడని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా చేస్తే 3 ఏళ్లుగా మంచానికే పరిమితమైన నా భర్త, మా కూతురు వారి పిల్లలతో బతికేది ఎలా అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక ఇటీవల దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి ఆస్తి పత్రాలను తీసుకెళ్లాడని వారు వాపోయారు. ఉన్నతాధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని కోరారు.
ఇప్పుడు అన్ని లేకపోయినా ఇంక మంచం కాడ నీవు పెట్టిన పని బావాలా. కాకపోతే నాకు ఊరు పెడతారు. ఇప్పుడు వేసిన మాట తీసుకుంటే ఎంత అయి ఉంటుంది సార్? ఎకరా ఇప్పుడు వేస్తుందా, దానికి ఏం చేయాలో చెప్పు, నేను పెట్టుబడి.
అమ్మాయి కొనుక్కుంది.
అమ్మాయి కొనుక్కుంది సార్. ఒక అరెకరా వాళ్ళ భర్త చనిపోతే వచ్చిన డబ్బులకి మేము ఒక అరెకరా కష్టపడి మేము కొనుక్కున్నాం. 1.5 ఎకరా కాగితాలు మమ్మల్ని తన్నుపోయి ఎత్తుకోపోయినాడు సార్ ఇంట్లో నుంచే.
నాకు ఆయనకు ఒక ఆడబిడ్డ పుట్టి ఆడబిడ్డని చదువుకుంటాము. ఆ బిడ్డ కూడా ఈడ ఉండటానికి లేదని చెప్తాను.
మీరే న్యాయం చేయాలి సార్ మాకు, మా కై కాగితాలు ఇప్పి సార్, మీరే న్యాయం చేయండి సార్ మాకు.
అప్పటాంచి ఆయనకి తిండి తిప్పలకి ఏమి ఇబ్బంది,
మంచంలో ఉన్నాడు.
మంచంలోనే ఉండి తిండి తిప్పలకి చాలా కష్టంగా ఉంది సార్. ఆమె పని ఉంటే పనికి పోతుంది, లేకపోతే ఇంటికాడ ఉంటే తినేదానికి కొంచెం కష్టంగా ఉంది.
నేను కూడా వచ్చి
మేము వచ్చి ఏడే ఉన్నాము తిండి తినేదానికి. మా నాన్నకి బాగలేదు. నాకు ఇంకో పెళ్లి చేసుకుని నా భర్త తాగుబోతాడు. ఆ 2 నెలలు ఉంటే 3 నెలలు ఆయన చూసేదానికి ఆయనకు పింఛను కూడా రాలేదు. 3 సంవత్సరాలు అయింది ఆయన పక్షవాతం వచ్చి, పింఛనే రాలేదు ఆయనకి. నేను వచ్చి ఏడే ఉంటున్నాను. మా కై కాగితాలు తీసుకొని మా ఆయన రమ్మంటున్నాడు.
ఇంకోసారి.
మా కై కాగితాలు తీసుకొని ఊరికి రా నువ్వు, లేకుంటే ఏడే ఉండు అని చెప్తున్నాడు.
కానీ చేస్తాం.
ఇప్పుడు అటు కాదు, మీరు
ఆయన పేరు మీద అరెకరా నువ్వు తీసుకో. ఈ పిల్ల పేరు మీద అరెకరా, నా పేరు మీద అరెకరా నాకు సార్ ఇప్పిండి. నేను చచ్చిన రోజు వాడికే, వాడు సంతకం లేనిదే నేను అమ్మను కదా, వాడికే ఇస్తాను అన్నా కానీ వాడు కిండలు పెట్టి వాళ్ళకి 10 రూపాయలు పెట్టి
ఆస్తి మీకు ఎట్ట వచ్చిందమ్మా?
మొత్తం ఆయనకే కావాలంటున్నా.
అది మీ నాయనదా? ఇది నువ్వు సంపాదించుకున్నావా?
మేమే కొనుక్కున్నాం సార్.
పాసి పని చేసి సంపాదించుకునే
ఏదో మీరు
వాళ్ళు డబ్బులు ఇచ్చారు. కయ్యంటే ఏదో డబ్బులు వచ్చినాయి, దానికి ఆ డబ్బులు తెచ్చి మా బాబు చేతికి ఇస్తే మా బాబు కొంచెం డబ్బులు వేసి.
డబ్బులు వేసాను చెప్పాకు.
రాసుకున్నారు కదా, ఇప్పుడు ఆ కాగితాలు ఎత్తుకుపోయాడు. మీరు కంప్లైంట్ ఇస్తే ఏమని చెప్పాడు సిఐ?
సార్, ఏఎస్ఐ చెప్పాడు ఇప్పిమని. ఏఎస్ఐ ఏం చేస్తాడు, మీ కొడుకే కదా తీసుకోండి, మా కాడికి ఎందుకు రావటం అన్నాడు సార్. అదేం సార్ మాకు న్యాయం చేయమని మీ కొడుకు అంటే అంటా, నువ్వు వాళ్ళని కలిపెడతావు, వీళ్ళని కలిపెడతావు, ఏం చేస్తావు ఈసారి ఏం చేయలేక కదా నీ చుట్టూ తిరిగింది.
ఏందో అడుక్కోమంటే ఈయన వేసుకొని వస్తున్నావు.
ఎవరిని?
నన్ను.
ఈయన్ని వేసుకొని వస్తున్నావు, నువ్వు ఇస్తాడు పోమా అని నన్ను అడిగాడు. నన్ను ఆయన
ఏప్రిల్ నుంచి తిరిగినాను సార్. తిరగాలంటే ఏప్రిల్ నుంచి తిరిగాను పోలీస్ స్టేషన్ ఎలక్షన్ ముందు.
నుంచి తిరుగుతానే ఉన్నాను సార్ నేను.
కావాలంటే 400 ఖర్చు.
పెద్ద మనిషి మీరు.
నీ పేరు ఏం పేరమ్మా? నీ పేరు ఏంది?
మహాలక్ష్మమ్మ.
ఇంటి పేరు?
గంట.
మీ ఆయన పేరు?
శివయ్య.
నీ కొడుకు పేరు?
మహేష్.
అన్నాడు. అమ్మా, ఇక్కడ మనకు జరగదు న్యాయము, గిట్టుమందు తాగదాం, తాగమన్నాడు.
మమ్మల్ని చూసేది చూడండి.
వాళ్ళు పడే బాధ మాకు తెలుస్తుంది.
అది మనకు న్యాయం చేయరు, గడ్డి మందు తేపో తాగదాం అన్నాడు.
ఇప్పుడు ఏడు వాడు తాగబోతాడు, ఇచ్చిండు అదేపో. నేను ఆడ ఒక 10 రోజులు ఉంటే ఆడ 2 నెలలు ఉంటుంది, నేను ఎట్ట బతికించుకోవాలి?
కూడా మంచి మా మళ్ళీ మనం ఇస్తాం, ఓడు కూడా అడుగుదా. అది మళ్ళీ మనం.
ఇప్పుడు ఈ అమ్మాయికి ఫస్ట్ భర్తగా మళ్ళీ పెళ్లి చేశారా?
మళ్ళీ పెళ్లి వద్దనుకుంది వాడే పల్లాపల్లి చేశాడు సార్.
ఏ ఊర్లో? గండారం.
ఫస్ట్ ఇచ్చింది గండారం, అతను చనిపోయిన తర్వాత మళ్ళీ పల్లాపల్లిలో ఇచ్చారు.
ఈ అబ్బాయి తర్వాత.
మేము వాడు తాగుబోతుడు వద్దు.
ఉండొద్దు, వద్దు వద్దు అని నేను చేసుకోకపోతే మిమ్మల్ని చంపేద్దాం, మీరు ముందు ఓనామని నేనే ఇచ్చినాడు.
లతమ్మా. దా.
చనిపోయిన తర్వాత
మీ ఆయన ఫస్ట్ భర్త చనిపోయాడు.
ఫస్ట్ భర్త చనిపోయిన తర్వాత ఏంటంటే అమ్మాయికి డబ్బులు వచ్చారు సార్ వాళ్ళు. డబ్బులు ఇచ్చిన తర్వాత కొంచెం వేసి ఈయన బాబు తీయించాడు.
ఇప్పుడు దాకా మేమే చేసుకోవద్దంటున్నాం కదా.
ఫస్ట్ నేను అప్పుటాంచి పోయి కానీ చెప్టాంచి వాళ్ళే గో చేసుకొని వాళ్ళే తింటారు, నాకేం 10 రూపాయలు ఇచ్చిందే చేసింది లేదు.
ఎవరు మీ అన్నోళ్ళు?
మన్నోళ్ళు.
మీకు పాప గురించి కూడా ఆయనే చేసుకుంటున్నాడు.
ఆయన వాళ్ళే చేసుకో తింటున్నారు.
వీళ్ళది ఆయనే చేసుకుంటున్నాడు.
చేసుకుంటున్నారు.
మీకేమన్నా మక్తా ఇస్తున్నారు వాళ్ళు ఈజీగా?
ఏమి లేదు సార్.
సంవత్సరాల నుంచి ఏం లేదు సార్.
ఇప్పుడు ఆయన పని చేయలేకపోయా?
చేయలేకపోయా.
నువ్వు పాసి పెరిగిపోతుంటావా?
లేదు సార్, అప్పుడు చేసి సంపాదించుకున్నప్పుడు ఏడబోయేది నేను మంచంలో అంటే అప్పుడు చిన్న బిడ్డలప్పుడు 5 సంవత్సరాల బిడ్డలప్పుడు చేసుకున్నా సంపాదించుకున్నా. మా అత్త మామేమి ఇలా, మా అమ్మ అబ్బ నాకేమి ఇలా, నేను ఏడకొచ్చి సంపాదించుకున్నాను సార్. ఈ స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాడు, సంపాదించుకున్నాం మా తెలివితేటలతో. కానీ మా కొడుకు ఇవాళ మమ్మల్ని ముంచేసి నేను చెప్పిల్లా అరే నా పేరు మీద నువ్వు చేసుకో, ఆ ఇన్ని దైనికి ఇచ్చేసి ఆ బిడ్డను కూడా నేనే దాక్కుంటున్నాను కదా సార్. చిన్న బిడ్డ పుట్టినప్పుడు చేసి సంపాదించుకున్నాను. ఉంది. ఆయన పేరు మీద ఒక అరెకరా ఉంది. ఇదిగో ఈ అమ్మాయికి ఫస్ట్ భర్త తెచ్చుకుని ఇదిగో పాప వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఒక రొంత వేసి అమ్మాయి పేరుతో ఒక అరెకరా రాసి ఇచ్చిన.
ఈ పాప చిన్న పాపకా?
పాపకే సార్, నా పేరుతో రాసిచ్చింది.
అదే నిన్ను గార్డెన్ కింద పెట్టి రాయించారు.
ఇచ్చారు.
నా బిడ్డ భవిష్యత్తు కూడా కావాలి కదా సార్, నేను చదువుకున్నదంటే.
మంచిది లేపమ్మా.
అది ఇప్పుడు మేము చేసుకొనే తింటున్నాం కదా. నా కూతుళ్ళు నేను ఆ పాపకి ఆయన వాటం ఈయన పడిపోయాడు, వాటం దానిలో చెప్పున్నా కట్టాడు. కట్టిన తర్వాత ఆ కాగితాలు ఎత్తుకొని మమ్మల్ని దన్నపోయి బీరువాలో ఉండేవాడు తాళం తీయించుకొని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. నేను అడిగితే 5 లక్షలు అప్పు కట్టాను, ఎలా కడితే కాగితాలు ఇస్తా, నేను కుదబెట్టి తెచ్చి కట్టినా అని నేను మాట్లాడుతున్నాను సార్.
అప్పు ఎంత?
5 లక్షలు అంటున్నాడు. కట్టిన కాగితాలు ఇప్పుడు ఇచ్చుకెళ్ళిపోయాడు అంట సార్. మీరు కానీ ఫోన్ చేసి ఉంటే ఉండు. ఆయన మా మ్యాన్ పెద్ద మనిషిని పెట్టుకొని 1.5 లక్ష కట్టాడు సార్.
కట్టింది ఎంత?
కాగితాలు కూడా ఉన్నాయి అతని కాడ, పెద్ద మనిషి కాడ.
అప్పు తీసుకున్న ఆయన ఎవరు?
సార్
అప్పు ఎవరు కట్టాడు? మీరు ఎవరి దగ్గర తెచ్చారు అప్పు?
ఇక్కడే ఊళ్ళో తెచ్చాను సార్.
ఆయన చెప్తారా?
కాగితాలు బోర్డు కాడే ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆ కాగితాలు మేము అడుగుతున్నామని వాడు 5 లక్షలు అని చేస్తున్నాడు. 5 లక్షలు కడితే ఇస్తాను అంటున్నాడు. కోర్టు చుట్టూ తిరిగి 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 ముగించుకున్నాడు.
కోర్టు చుట్టూ దేనికి?
ఆ స్టేషన్ కాడికి సార్, కాగితాల కోసం.
ఏం కాగితాలు?
అయ్యో కాగితాలు కేసు కూడా పెట్టానే నేనన్నట. వాళ్ళు ఏమో ఎస్ఐ ఏమో ఏమంటున్నాడు, ఏ ఎస్ఐ ఏమమ్మా ఈరా పో పో, ఏమి నీ కొడుకే కదా ఇప్పించుకో ఈరా అని నేను మాట్లాడుతున్నాడు. అదేమనంటే ఆశ పని చేసి సంపాదించుకున్నాను సార్ నేను.
ఇచ్చే పది తాకిందుకు తిరుగుతున్నా.
ఇలా ఆయన పడిపోతే చూసే దిక్కులేరు. ఈ బిడ్డని ఏమన్నా మళ్ళీ మమ్మల్ని దన్నపోయి పెళ్లి చేశాడు. ఈ బిడ్డకి ఏమన్నా ఉందా? మళ్ళీ ఇదిగో ఈ బిడ్డ యాడ చేసి యాడ తెచ్చారు, ఎప్పుడు చేస్తాడని తెలియదు, మాకు తినేదానికి లేదు. వాళ్ళు గంట మాలత్తమ్మ నా పేరు. మాకేం అత్త మా ఈల, మా అమ్మ అబ్బాయి ఈల. నేను కష్టపడి పాచి పని చేసి ఒక ఎకరా సంపాదించుకున్నా. కానీ ఈరోజు సాకి సంతరించిన దానికి ఇదిగో ఈయనకు వచ్చి వాతం వచ్చి పడిపోయినాడు. కానీ ఒక రూపాయి కూడా మాకు ఇచ్చేదానికి ఆ ఎకరా సంపాదించుకున్నట్టు నాకు కావాలి కొడుకు అని రెండు తప్పు నా అప్పు కట్టాడు. పెద్ద మనుషులకు ఒప్పించాం, అమ్మేసైనా కడతామంటే కట్టేది ఎందుకులే, ఆడపిల్లకాయలు వాడికి వద్దు, వాడు కట్టిస్తానని పెద్ద మనిషి ద్వారా ఒప్పించినాడు. ఒప్పించి చెప్పాడు. చెప్పిన తర్వాత అట్టేనన్నాడు. మాకు ఈయన పడిపోయిన రోజు నుంచి మా వంకల దాన్ని బాతున్నా వస్తున్నా, మా వంక చూడడు, మా మంచి చెడ్డ అన్నాడు. మా ఆస్తి ఏమో వాడికి ఆడపిల్ల కావాలంటే వాడు ఆస్తి కావాలంటే మమ్మల్ని చూడాడు. పక్కన వాళ్ళకి కూడా నా భార్య చూడదు, నా భార్య చూడదు, నాకు ఆస్తి కావాలా. మాకు ఊరిచ్చి ఊరు చేశారు సార్. చేసి మంచం కాడ పెట్టి పనికి పోయి కష్టం చేసి పెట్టుకుంటుండా. నాకు ఊరు పెట్టిన వాళ్ళు లేరు సార్. ఏ పెళ్లి చేశాను సార్, భర్త చనిపోయాడు. సరిపోతే అమ్మాయికి డబ్బులు వచ్చినాయి. ఒక అరెకరా కొయ్యకొని మాకు ఇచ్చి మా కాడే పెట్టుకొని మేము కాగితాలు అవి కూడా దన్నపోయి నేను ఏం చేసుకుంటావు చేసుకోపో అని నేను మాట్లాడుతున్నాను సార్. మాకు ఊరు తీరుకు చేసేవాళ్ళు లేక ఊరు లేక కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఏ ఏమమ్మా నీ కొడుకే కదా ఇస్తాడు పోమ్మా, పో ఇప్పించుకోపో, ఏమే నీ కొడుకే కదా ఈడ కాగితాలా రాసి పెట్టుండాడు అంటే పో ఇస్తాడు. అదొక్కమంటే నువ్వు నేసుకొని తిరుగుతూ ఉంటావా ఏమి వేసుకొని తిరుగుతూ ఉండవా నువ్వు, ఆయన ఇస్తాడు పో, ఏమో అడుక్కోమంటే ఆయన వేసుకొని వస్తుండవా నువ్వా అని జవాబు కూడా చెప్పలేదు సార్ నాకు.
అదంటే పొలం మీరు చేసుకుంటాం కదా, పొలం మీరు చేసుకున్న పొలం కానీ ఎత్తుకోపోతారా? కాగితాలు బతికిస్తున్నా అంటున్నాడు సార్ ఆయన.
ఏమే పొలం ఈ కారు వేసుండవు కదా నువ్వు, ఏం ఈడా ఏం నువ్వు అడుకోమంటే వేసుకొని ఆయన తిరుగుతా ఉంటామని నేను మాట్లాడినాడు.
ఆస్తి పంపకాలు మమ్మల్ని రమ్మంటా మీ ఇంటికని అడిగాడు సార్ ఆయన. అదేం రాబడలేదు సార్, ఆస్తి పంపకాలు మేము ఇవ్వలేదు అని రాని కాగితాలు ఇప్పింది సార్ అని అడిగింది అంతే, ఏం లేదు.
అదేమంటే 1.5 లక్ష అప్పు ఉండేరు, ఆ 1.5 లక్ష కట్టినా ఆ 1.5 లక్ష పోయి ఇవాళ 5 లక్షలు ఇస్తే కాగితాలు ఇస్తానని నేను మాట్లాడుతున్నాడు. సరే చూపి మన 5 లక్షలైనా ఒక అరకరైనా అన్ని కట్టేస్తాం కదా,
కట్టేస్తాం, ఆ డబ్బులతోటి వడ్డీ మూలతోటి కట్టేస్తాం.
కట్టేస్తాము. ఏదో మాకు అవుతుంది, మేము అడుక్కొని తింటాము, కుడుక్కొని తింటాము. మమ్మల్ని తెచ్చినా కూడా మమ్మల్ని చూడబడలేడు. అట్లాంటి కొడుకు మాకు వద్దు అసలు.